హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ సిక్స్ గురించి మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. ఈ సెక్షన్పై కర్ణాటక రాష్ట్రం చేసిన ఒక కీలకమైన రాష్ట్ర సవరణ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాష్ట్ర సవరణ జాతీయ చట్టం సవరించబడక ముందే కూతుళ్లకు సమాన హక్కులు కల్పించింది. ఈ కర్ణాటక రాష్ట్ర సవరణ అనేది సెక్షన్ సిక్స్ ఏ రూపంలో రాష్ట్ర చట్టం ద్వారా చేర్చడం జరిగింది. సెక్షన్ సిక్స్ ఏ అనేది కర్ణాటక రాష్ట్ర శాసనసభ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చేసిన సవరణ ద్వారా కేంద్ర చట్టంలో చేర్చబడింది. ఈ సిక్స్ ఏ అనేది equal rights to daughter in coparcenary property notwithstanding anything contained in section six of this act. ఈ చట్టంలోని సెక్షన్ సిక్స్లో ఏమున్నప్పటికీ ఈ చట్టంలోని సెక్షన్ సిక్స్లో ఏమున్నప్పటికీ notwithstanding anything contained in section అనే వాక్యం సెక్షన్ సిక్స్ అప్పుడు ఉన్న పాత సెక్షన్ కంటే ఈ కొత్త సెక్షన్ సిక్స్ ఏకే అధిక ప్రాధాన్యత ఇవ్వాలని స్పష్టం చేస్తుంది. సెక్షన్ సిక్స్ కంటే ఈ కొత్త సిక్స్ ఏ సెక్షన్ సిక్స్ కంటే ఈ కొత్త సెక్షన్ సిక్స్ ఏకే అధిక ప్రాధాన్యత ఇవ్వాలని స్పష్టం చేస్తుంది. దీని ద్వారా కూతుళ్లకు ఉమ్మడి కుటుంబ ఆస్తిలో సమాన హక్కులు కల్పించబడ్డాయి. ఈ క్లాజ్ ఏ అనేది కూతురికి పుట్టుకతోనే ఉమ్మడి కుటుంబ సభ్యుని హోదా కల్పించడం జరిగింది. In a joint Hindu family governed by Mitakshara law, the daughter of a coparcener shall by birth become a coparcener in her own right in the same manner as the son and have the same rights in the coparcenary property as she would have had if she had been a son, inclusive of the right to claim by survivorship, survivorship and shall be subject to the same liabilities and disabilities in respect thereto as the son. అంటే మితాక్షార చట్టం ద్వారా పాలించబడే ఉమ్మడి హిందూ కుటుంబాలలో ఈ నియమం వర్తిస్తుంది. ఉమ్మడి కుటుంబ సభ్యుడి ఉమ్మడి కుటుంబ సభ్యుడి యొక్క కూతురు పుట్టుకతోనే కొడుకుతో సమానంగా ఆస్తిలో ఉమ్మడి కుటుంబ సభ్యురాలు అవుతుంది. కొడుకుకు ఎలాంటి హక్కులు ఉంటాయో అవే హక్కులు కూతురికి కూడా లభిస్తాయి. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే కూతురికి సర్వైవర్షిప్ ద్వారా క్లెయిమ్ చేసే హక్కు కూడా ఉంటుంది. అంటే ఒక ఉమ్మడి కుటుంబ సభ్యుడు, ఉదాహరణకు తండ్రి లేదా సోదరుడు మరణిస్తే వీలునామా లేకపోయినా వారి ఆస్తి వాటా మిగిలిన ఉమ్మడి కుటుంబ సభ్యులకు ఆటోమేటిక్గా సంక్రమిస్తుంది. కూతురు కూడా ఆ హక్కును పొందుతుంది. హక్కులతో పాటు ఆస్తికి సంబంధించిన అప్పులు, బాధ్యతలు మరియు నియంత్రణలను కూడా కూతురు కొడుకుతో సమానంగా పంచుకోవాలి.
ఈ నిబంధనకు సంబంధించి చట్టపరమైన అంతర్దృష్టిని పరిశీలిస్తే, ఈ కర్ణాటక సవరణ జాతీయ చట్టం రెండు వేల ఐదులో సవరించబడటానికి చాలా సంవత్సరాల ముందే, అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూతుళ్లకు ఉమ్మడి కుటుంబ ఆస్తిలో సమాన హక్కులను కల్పించింది. అప్పటి జాతీయ చట్టంలో సర్వైవర్షిప్ అనే పాత నియమం ఉండేది. ఈ కర్ణాటక చట్టం కూతురిని కూడా సర్వైవర్షిప్ పరిధిలోకి తీసుకురావడం ద్వారా ఆస్తి వారసత్వంలో వారిని నిజమైన సమానత్వాన్ని కల్పించింది. ఈ సెక్షన్ యొక్క సారాంశం, పూర్తి సారాంశం ఏంటంటే, సెక్షన్ సిక్స్ ఏ అనేది కూతుళ్లకు కొడుకుతో సమానంగా పుట్టుకతోనే ఉమ్మడి కుటుంబ సభ్యురాల హోదాను మరియు సర్వైవర్షిప్ సర్వైవర్షిప్ ద్వారా ఆస్తిని పొందే హక్కును కల్పించిన ప్రముఖమైన రాష్ట్ర చట్టం ఇది. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని కర్ణాటక రాష్ట్ర సవరణ ద్వారా చేర్చబడిన సెక్షన్ ఏ గురించి మనం తెలుసుకున్నాం. అదేవిధంగా క్లాజ్ ఏ ద్వారా కూతురికి పుట్టుకతోనే ఈ సెక్షన్ ఏలో ఈ సెక్షన్ సిక్స్ ఏలోని క్లాజ్ ఏ ద్వారా కూతురికి పుట్టుకతోనే హోదా లభించిందని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ క్లాజ్ బి ద్వారా ఆస్తి విభజన జరిగినప్పుడు వాటాలు ఎలా నిర్ణయించబడతాయో తెలుసుకుందాం. ఈ క్లాజ్ బి అనేది విభజనలో సమాన వాటాకు సంబంధించింది. ఈ క్లాజ్ ఉమ్మడి కుటుంబ ఆస్తి విభజన జరిగే సమయంలో కూతురికి దక్కే వాటాను స్పష్టం చేస్తుంది. At a partition in such joint Hindu family, the coparcenary property shall be so divided as to allot to a daughter the same share as is allotable to a son. అంటే ఉమ్మడి హిందూ కుటుంబంలో విభజన జరిగినప్పుడు ఆ ఉమ్మడి కుటుంబ ఆస్తిని పంచుకునేటప్పుడు కొడుకుకు ఎంత వాటా లభిస్తుందో కూతురికి కూడా అంతే వాటా తప్పనిసరిగా ఇవ్వాలి. ఇది ఆస్తి విభజన సమయంలో కొడుకు మరియు కూతురు మధ్య ఎలాంటి లింగ వివక్ష ఉండకూడదని చట్టబద్ధంగా నిర్దేశిస్తుంది. ఇందులో ముందు మరణించిన వారి సంతానానికి వాటాకు సంబంధించిన ఒక నిబంధన కూడా ఉంది. క్లాజ్ బి కింద ఇవ్వబడిన మొదటి ప్రొవిజో మరణించిన వారి వాటాను ఎలా పంచుకోవాలో వివరిస్తుంది. Provided that the share which is which a predeceased son or a predeceased daughter would have got at the partition if he or she had been alive at the time of the partition shall be allotted to the surviving child of such predeceased son or of such predeceased daughter. అంటే ఆస్తి విభజన జరగడానికి ముందే ఒక కొడుకు లేదా ఒక కూతురు మరణించినట్లయితే వారు బతికి ఉంటే వారికి ఎంత వాటా దక్కేదో ఆ వాటాను ఇప్పుడు వారి బతికి ఉన్న పిల్లలకు, అంటే మనమళ్ళు మనుమళ్ళు మనమరాలకు దక్కుతుంది. ఒక తరానికి చెందిన హక్కు ఆ తరానికి చెందిన వ్యక్తి మరణించిన ఒక తరానికి చెందిన హక్కు ఆ తరానికి చెందిన వ్యక్తి మరణించిన తర్వాతి తరానికి సంక్రమిస్తుందని ఇది నిర్ధారిస్తుంది.
ఈ రెండవ ప్రొవిజో మరణించిన వారి వాటా తరువాత తరాలకు కూడా ఎలా సంక్రమిస్తుందో వివరిస్తుంది. ఈ రెండవ ప్రొవిజో మరణించిన వారి వాటా తర్వాత తరాలకు మరణించిన వారి వాటా తరువాత తరాలకు కూడా ఎలా సంక్రమిస్తుందో వివరిస్తుంది. Provided further that the share allotable to the predeceased child of the predeceased son or of a predeceased daughter, if such child had been alive at the time of the partition, shall be allotted to the child of such predeceased child of the predeceased son or of such predeceased daughter as the case may be. అంటే మొదటిగా మరణించిన కొడుకు లేదా కూతురి యొక్క పిల్లలు, అంటే మనుముళ్ళు మనుమరాళ్ళు కూడా విభజన సమయానికి మరణించినట్లయితే వారికి దక్కాల్సిన వాటా ఇప్పుడు వారి పిల్లలకు, అంటే మ ముని మనుమలు ముని మనుమరాళ్లకు సంక్రమిస్తుంది. ఈ పద్ధతి ఈ ఈ నిబంధన యొక్క పూర్తి సారాంశం ఏంటంటే, సెక్షన్ సిక్స్ ఏలోని క్లాజ్ బి కేవలం కొడుకు లేదా కూతురుకు సమాన వాటా ఇవ్వడమే కాకుండా వారసత్వం యొక్క ప్రయోజనాలు తరువాతి తరాలు, అంటే మనుములు మునిమనుములు వరకు కూడా సమానంగా చేరేలా చట్టపరమైన యంత్రాంగాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని కర్ణాటక రాష్ట్ర సవరణ ద్వారా చేయబడిన సెక్షన్ సిక్స్ ఏలో క్లాజు సిక్స్ క్లాజు సికి సంబంధించి తెలుసుకుందాం. ఈ క్లాజు సి ద్వారా ఆ హోదా వల్ల కూతురికి లభించిన ఆస్తిపై ఆమెకు ఎలాంటి యాజమాన్య హక్కులు ఉంటాయో తెలుసుకుందాం. ఈ క్లాజ్ ఉమ్మడి కుటుంబ సభ్యురాలైన కూతురికి తన వాటాపై ఉన్న పూర్తి అధికారాన్ని స్పష్టం చేస్తుంది. Any property to which a female Hindu becomes entitled by virtue of the provisions of clause A shall be held by her with the incidence of coparcenary ownership and shall be regarded, notwithstanding anything contained in this act or any other law for the time being in force, as property capable of being disposed disposed of by her by will or other testamentary disposition. ఈ ఈ నిబంధనలోని ముఖ్య అంశాలు మూడు ఉన్నాయండి. మొదటిది ఉమ్మడి కుటుంబ యాజమాన్య లక్షణాలు, రెండవది వీలునామా ద్వారా పంపిణీ అధికారం, మూడవది ఇతర చట్టాలపై ఆధిక్యం. మొదటిది చూద్దాం, ఉమ్మడి ఉమ్మడి కుటుంబ యాజమాన్య లక్షణాలు. క్లాజ్ ఏ ద్వారా ఒక హిందూ స్త్రీకి ఏ ఆస్తి అయితే లభిస్తుందో ఆ ఆస్తిని ఆమె ఉమ్మడి కుటుంబ యాజమాన్య లక్షణాలతో కలిగి ఉంటుంది. ఇక్కడ హిందూ స్త్రీ అంటే కూతురు అండి. క్లాజ్ ఏ ద్వారా ఒక హిందూ స్త్రీకి అంటే కూతురికి ఏ ఆస్తి అయితే లభిస్తుందో ఆ ఆస్తిని ఆమె ఉమ్మడి కుటుంబ యాజమాన్య లక్షణాలతో కలిగి ఉంటుంది. కొడుకుకు ఆ ఆస్తిపై ఎలాంటి హక్కులు బాధ్యతలు ఉంటాయో అన్నీ ఆమెకు కూడా వర్తిస్తాయి. రెండవది వీలునామా ద్వారా పంపిణీ అధికారం. ఆమెకు దక్కిన ఆస్తిని ఆమె వీలునామా ద్వారా లేక ఇతర వీలునామా తరహా పద్ధతుల ద్వారా పంపిణీ చేసే అధికారాన్ని కలిగి ఉంటుంది.
ఇక మూడవది ఇతర చట్టాలపై ఆధిక్యం. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే, ఈ చట్టంలో లేదా ప్రస్తుతం ఉన్న ఏ ఇతర చట్టంలో ఏమున్నప్పటికీ కూతురు యొక్క ఈ వీలునామా అధికారం చెల్లుబాటు అవుతుంది. కూతురు తన వాటాపై పూర్తి యజమాని అని, ఆమె తన ఇష్టానుసారం ఆ ఆస్తిని బదిలీ చేయవచ్చని తిరుగులేని విధంగా చట్టం ధృవీకరిస్తుంది. ఈ నిబంధనకు సంబంధించి చట్టపరమైన అంతర్దృష్టిని పరిశీలిస్తే, ఉమ్మడి కుటుంబ సభ్యురాలైన కూతురు కేవలం వారసత్వంగా ఆస్తిని పొందడమే కాకుండా తన వాటాపై జీవిత కాలంలో మరియు మరణానంతరం కూడా పూర్తి బదిలీ చేసే హక్కుని కలిగి ఉంటుందని ఈ క్లాసు స్పష్టం చేస్తుంది. ఇది కూతురి హక్కులకు అధిక చట్టబద్ధమైన బలాన్ని ఇస్తుంది. ఈ నిబంధనకు సంబంధించిన పూర్తి సారాంశం ఏంటంటే, సెక్షన్ సిక్స్ ఏలోని క్లాజ్ సి అనేది కూతురికి ఉమ్మడి కుటుంబ ఆస్తిలో సమాన వాటా దక్కడమే కాకుండా తన వాటాపై పూర్తి అదుపు మరియు వీలునామా ద్వారా పంపిణీ చేసే అంతిమ అధికారాన్ని కల్పిస్తుంది. తద్వారా ఆమె కొడుకుతో సమానమైన ఆస్తి యాజమాని అవుతుంది. ఇప్పుడు సిక్స్ ఏలోని క్లాజ్ డి చూద్దాం. ఈ సిక్స్ ఏలోని సెక్షన్ సిక్స్ ఏలోని క్లాజ్ డి అనేది వివాహిత కూతుళ్ళు మరియు పాత విభజనలపై పరిమితికి సంబంధించింది. ఈ క్లాజ్ అనేది సెక్షన్ సిక్స్ ఏలోని క్లాజ్ బి ద్వారా లభించిన విభజనలో సమాన వాటా అనే హక్కుకు మినహాయింపులను ఇస్తుంది. Nothing in clause B shall apply to a daughter married prior to or to a partition which had been effected before the commencement of Hindu Succession Karnataka Amendment Act nineteen ninety. అంటే ఈ నిబంధన రెండు సందర్భాల్లో కూతుళ్ళకు సమాన వాటా వర్తించకుండా పరిమితం చేస్తుంది. మొదటిది పంతొమ్మిది వందల తొంభై కంటే ముందు వివాహమైన కూతురుకు, రెండవది పంతొమ్మిది వందల తొంభై కంటే ముందు జరిగిన విభజన సమయంలో. ఈ రెండు సమయంలో సమాన వాటా వర్తించకుండా కూతురుకు కూతుళ్ళకు సమాన వాటా వర్తించకుండా పరిమితం చేస్తుంది. మొదటిది ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై కంటే ముందు వివాహమైన కూతురు. అంటే కర్ణాటక హిందూ వారసత్వ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై అమల్లోకి రాకముందే, అంటే పంతొమ్మిది వందల తొంభై జూలై ముప్పై కంటే ముందు వివాహం చేసుకున్న కూతురికి ఈ ఉమ్మడి కుటుంబ సభ్యురాల హక్కులు వర్తించవు. పాత హిందూ చట్టంలో కూతురు వివాహం చేసుకున్న తర్వాత పిత్రార్జిత ఆస్తిపై హక్కు కోల్పోయే నియమం ఉండేది. ఈ సవరణ ఆ పాత నియమాన్ని పూర్తిగా తొలగించకుండా పంతొమ్మిది వందల తొంభైకి ముందు వివాహం చేసుకున్న కూతురుకు ఆ హక్కును కల్పించడంలో పరిమితం విధించింది. ఇక రెండవది పంతొమ్మిది వందల తొంభై కంటే ముందు జరిగిన విభజన. పంతొమ్మిది వందల తొంభై సవరణ చట్టం అమల్లోకి రాకముందే ఆస్తి విభజన ముగిసినట్లయితే ఆ విభజనను తిరిగి తెరవ తెరవడానికి లేదా ఆ విభజనలో కూతురు సమాన వాటాను క్లెయిమ్ చేయడానికి ఈ సెక్షన్ వర్తించదు. గతంలో చట్టబద్ధంగా జరిగిన ఆస్తి పంపకాలకు స్థిరత్వాన్ని కల్పించడానికి ఈ పరిమితి విధించబడింది.
ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే రెట్రోస్పెక్టివ్ అప్లికేషన్కి సంబంధి పరిమితి. ఈ క్లాజ్ చట్టం యొక్క ఈ క్లాజ్ చట్టం యొక్క భూతకాల ప్రభావం అంటే వెనుక తేదీ నుండి అమలు చేయడాన్ని పరిమితం చేస్తుంది. పంతొమ్మిది వందల తొంభై సవరణ పంతొమ్మిది వందల తొంభై సవరణ పంతొమ్మిది వందల తొంభై జూలై ముప్పై తర్వాత మాత్రమే అమల్లోకి వస్తుంది. జాతీయ రెండు వేల ఐదు సవరణలో రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవైని కటాఫ్ తేదీగా వాడగా కర్ణాటక రాష్ట్ర చట్టం పంతొమ్మిది వందల తొంభైని కటాఫ్ తేదీగా వాడింది. ఈ నిబంధనకి ఈ నిబంధనకు సంబంధించిన పూర్తి సారాంశం ఏంటంటే సెక్షన్ సిక్స్ ఏలోని క్లాజ్ డి అనేది కర్ణాటక సవరణ యొక్క ప్రయోజనాలు పంతొమ్మిది వందల తొంభై నాటి చట్టం అమల్లోకి రాకముందే వివాహం చేసుకున్న కూతుళ్లకు మరియు విభజన జరిగిన కుటుంబాలకు వర్తించకుండా స్పష్టమైన పరిమితిని విధించింది. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని కర్ణాటక రాష్ట్ర సవరణ గురించి మనం తెలుసుకుంటున్నాం. సెక్షన్ సిక్స్ ఏ ద్వారా కూతుళ్లకు ఉమ్మడి కుటుంబ సభ్యురాలు హోదా లభించింది. ఇప్పుడు ఈ ఉమ్మడి కుటుంబ సభ్యురాలు అయిన కూతురు మరణిస్తే ఆమె వాటా ఎవరికి సంక్రమిస్తుందో తెలిపే సెక్షన్ సిక్స్ బి గురించి తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యమైన సాంకేతిక అంశం. సెక్షన్ సిక్స్ బి అనేది మరణించిన స్త్రీ ఉమ్మడి కుటుంబ సభ్యురాలు వాటా సంక్రమణకు సంబంధించింది. సెక్షన్ సిక్స్ బి యొక్క ప్రధాన నియమం ఈ విధంగా చెబుతుంది. When a female Hindu dies after the commencement of the Hindu Succession Karnataka Amendment Act nineteen ninety, having at the time of her death an interest in a Mitakshara coparcenary property, her interest in the property shall devolve by survivorship upon the surviving members of the coparcenary and not in accordance with this act. Karnataka సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై అమల్లోకి వచ్చిన తర్వాత ఉమ్మడి కుటుంబ ఆస్తిలో మితక్షార కోపార్సనరీ ప్రాపర్టీలో మితక్షార ఉమ్మడి కుటుంబ ఆస్తిలో వాటా ఉన్న హిందూ స్త్రీ మరణిస్తే ఆమె ఆస్తిలోని వాటా ఈ చట్టం ప్రకారం కాకుండా సర్వైవర్షిప్ ద్వారా ఆ కుటుంబంలో బతికి ఉన్న ఇతర ఉమ్మడి కుటుంబ సభ్యులకు సంక్రమిస్తుంది. అంటే సాధారణంగా కొడుకు మరణించినప్పుడు అతని వాటా మిగిలిన వారికి సర్వైవర్షిప్ ద్వారా ఎలా సంక్రమిస్తుందో అదేవిధంగా కూతురు మరణించినప్పుడు కూడా ఆమె వాటా మిగిలిన కుటుంబ సభ్యులకు అంటే తండ్రి, సోదరులు లేదా ఇతర ఉమ్మడి కుటుంబ సభ్యులకు సంక్రమిస్తుంది. మినహాయింపు ఏమిటంటే పిల్లలుంటే వారసత్వం వర్తింపుకు సంబంధించిన మినహాయింపు. ఈ నియమానికి ఒక ముఖ్యమైన మినహాయింపు ఉంది. ఇది ఆమె కుటుంబ ఆమె కుటుంబ హక్కులను కాపాడుతుంది. ఈ నియమానికి ఒక ముఖ్యమైన మినహాయింపు ఉంది. ఇది ఆమె కుటుంబ హక్కులను కాపాడుతుంది. Provided that if the deceased had left any child or child of a predeceased child, the interest of the deceased in the Mitakshara coparcenary property shall devolve by testamentary or intestate succession as the case may be under this act and not by survivorship.
మరణించిన ఆ స్త్రీకి పిల్లలు కానీ లేదా ముందు మరణించిన పిల్లల సంతానం అంటే మనుమలు, మునుమనుమరాళ్ళు కానీ ఉన్నట్లయితే ఈ సందర్భంలో ఆమె వాటా సర్వైవర్షిప్ ద్వారా కాకుండా సాధారణ వారసత్వ నియమాల ద్వారా సంక్రమిస్తుంది. ఆమె వీలునామా రాసి ఉంటే వీలునామా ద్వారా, వీలునామా లేకపోతే హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టం ప్రకారం వీలునామా లేని వారసత్వ నియమాల ద్వారా పంపిణీ చేయబడుతుంది. ఈ నిబంధనకు సంబంధించి చట్టపరమైన అంతర్దృష్టిని పరిశీలిస్తే ఈ మినహాయింపు చాలా తెలివైంది. స్త్రీకి ఉమ్మడి కుటుంబ ఆస్తిలో హక్కు కల్పించిన తర్వాత ఆమె మరణిస్తే ఆమె వాటా నేరుగా మళ్ళీ ఆమె పుట్టింటి కుటుంబానికి వెళ్ళిపోకుండా ఆమె వారసులకు అంటే అంటే ఆమె భర్త మరియు పిల్లలకు సంక్రమించేలా చూస్తుంది. ఇది ఆమె సంతానం యొక్క హక్కులను కాపాడి వారి వారసత్వ గొలుసు తెగిపోకుండా రక్షిస్తుంది. పూర్తిగా ఈ నిబంధనకు సంబంధించి సారాంశాన్ని తెలుసుకున్నట్లయితే, చివరగా ఈ నిబంధనకు సంబంధించి సారాంశం ఏమిటంటే, సెక్షన్ సిక్స్ బి ప్రకారం మరణించిన మహిళా ఉమ్మడి కుటుంబ సభ్యురాలి వాటా సాధారణంగా సర్వైవర్షిప్ ద్వారా కుటుంబంలోనే ఉండిపోతుంది. కానీ ఆమెకు పిల్లలు ఉంటే వారి హక్కులను కాపాడటానికి ఆ వాటా సాధారణ వారసత్వ నియమాల ద్వారా ఆమె పిల్లలకు సంక్రమిస్తుంది. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని కర్ణాటక రాష్ట్ర సవరణ ద్వారా చేర్చబడిన సెక్షన్ సిక్స్ బి గురించి మనం తెలుసుకున్నాం. మరణించిన మహిళా ఉమ్మడి కుటుంబ సభ్యురాల వాటా ఎలా సంక్రమిస్తుందో ఈ సెక్షన్ చెబుతుంది. ఇప్పుడు ఈ సెక్షన్ సిక్స్ బి కింద ఇవ్వబడిన రెండు ముఖ్యమైన వివరణల గురించి తెలుసుకుందాం. ఇవి ఆస్తి వాటాను లెక్కించడంలో మరియు వారసత్వంలో చాలా కీలకం. ఈ వివరణలో మొదటి వివరణ కల్పిత విభజన సూత్రానికి సంబంధించింది. ఈ వివరణ మరణించిన మహిళా సభ్యురాలు వాటాను ఎలా లెక్కించాలి అనే దానిపై స్పష్టత ఇస్తుంది. For the purposes of this section, the interest of female Hindu Mitakshara coparcener shall be deemed to be the share in the property that would have been allotted to her if a partition of the property had taken place immediately before her death, irrespective of whether she was entitled to claim partition or not. అంటే ఒక హిందూ మహిళ ఒక హిందూ మహిళా ఉమ్మడి కుటుంబ సభ్యురాలు మరణించినప్పుడు ఆమెకు ఆస్తిలో ఎంత వాటా ఉందో తెలుసుకోవడానికి చట్టం ఒక కల్పిత విభజన జరిగిందని భావిస్తుంది. ఆమె మరణించడానికి సరిగ్గా ముందు ఆస్తి విభజన జరిగి ఉంటే ఆమెకు ఎంత వాటా వచ్చి ఉండేదో అదే వాటాను ఆమె వ్యక్తిగత ఆస్తిగా పరిగణించి వారసులకు పంచుతారు. ఆమె విభజన కోరినా కోరకపోయినా ఈ లెక్క వర్తిస్తుంది. ఇది న్యాయస్థానాలు వాటాను నిర్ణయించడానికి ఉపయోగిస్తుంది. ఇక రెండో వివరణ విడిపోయిన సభ్యులకు హక్కు లేదు అనే దానికి సంబంధించింది. ఈ వివరణ కుటుంబ ఐక్యతను మరియు న్యాయాన్ని కాపాడడానికి ఉద్దేశించబడింది. Nothing contained in the proviso to this section shall be constru construed As enabling a person who before the death of the deceased had separated himself or herself from the coparcenary or any of his or her heirs to claim on intestacy a share in the interest referred to therein. అంటే మినహాయింపు, పిల్లలుంటే వారసత్వం వర్తింపులో చెప్పబడిన హక్కులను ఉపయోగించుకొని, ఈ మినహాయింపులో పిల్లలుంటే వారసత్వం వర్తింపుకు సంబంధించిన మినహాయింపులో చెప్పబడిన హక్కులను ఉపయోగించుకొని చనిపోయిన స్త్రీ మరణించడానికి ముందే ఉమ్మడి కుటుంబం నుండి విడిపోయిన వ్యక్తులు లేదా వారసులు ఆమె వాటాలో ఏ భాగాన్ని కూడా వారసత్వంగా క్లెయిమ్ చేయడానికి వీల్లేదు. ఉదాహరణకు, ఒక అన్నదమ్ముడు చనిపోయిన కూతురు కంటే ముందే కుటుంబం నుండి విడిపోయి ఆస్తి వాటాను తీసుకెళ్ళిపోతే, ఇప్పుడు ఆ కూతురు మరణించినప్పుడు ఆ విడిపోయిన అన్నదమ్ముడు తిరిగి వచ్చి ఆమె వాటాలో హక్కు కోరడానికి ఈ సెక్షన్ అనుమతించదు. ఇక్కడ ముఖ్యమైన గమనిక ఏంటంటే, అనాథ కుటుంబ సభ్యుల నుండి రక్షణకు సంబంధించిన ముఖ్యమైన గమనిక ఏంటంటే, ఈ వివరణ కుటుంబం నుండి దూరంగా ఉండి విభజన ద్వారా తమ వాటాను ఇప్పటికే తీసుకున్న వ్యక్తులు మళ్ళీ అదనపు వాటా కోసం తిరిగి క్లెయిమ్ చేయకుండా నిరోధిస్తుంది. ముఖ్యంగా విడిపోయిన కుటుంబ సభ్యులు తమ స్వలాభం కోసం బంధుత్వం పేరుతో మళ్ళీ రాకుండా చట్టం రక్షణ కల్పిస్తుంది. ఈ నిబంధనకు సంబంధించి చివరగా సారాంశం ఏమిటంటే, వివరణ ఒకటి ఆస్తి వాటాను లెక్కించడానికి కల్పిత విభజనను ఉపయోగిస్తుంది మరియు వివరణ రెండు అనేది విడిపోయిన కుటుంబ సభ్యులు చనిపోయిన మహిళా సభ్యురాలి వాటాపై హక్కును క్లెయిమ్ చేయకుండా నిషేధిస్తుంది. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని కర్ణాటక రాష్ట్ర సవరణ గురించి మనం తెలుసుకుంటున్నాం. సెక్షన్ సిక్స్ ఏ మరియు section P section six B ద్వారా ఉమ్మడి కుటుంబ ఆస్తి వారసత్వంలో లింగ సమానత్వాన్ని చూసాం. ఇప్పుడు ఈ ఆస్తిని కుటుంబంలోనే ఉంచడానికి ఉద్దేశించిన ఒక ముఖ్యమైన సెక్షన్ సెక్షన్ సిక్స్ సి కొన్ని సందర్భాల్లో ఆస్తిని పొందే ప్రాధాన్యత హక్కు గురించి తెలుసుకుందాం. సెక్షన్ సిక్స్ సి సెక్షన్ సిక్స్ సిలోని క్లాజ్ వన్ అనేది ఆస్తిని కొనుగోలు చేసే ప్రాధాన్యత హక్కుకు సంబంధించింది. సెక్షన్ సిక్స్ సిక్స్ సిలోని సబ్ సెక్షన్ వన్ వారసత్వంగా వచ్చిన ఆస్తిని కుటుంబ సభ్యులే కొనుగోలు చేయడానికి మొదటి హక్కు ఇస్తుంది. Where after the commencement of Hindu Succession Karnataka Amendment Act nineteen ninety, an interest in any immovable property of an intestate or in any business carried on by him or her, whether solely or in conjunction with others, devolves under sections six A or six B upon two or more heirs, and any one of such heirs proposes to transfer his or her interest in the property or, or business. The other heirs shall have a preferential right to acquire the interest proposed to be transferred.
ఇందులోని ఈ క్లాజులోని ముఖ్య అంశాలు ఏమిటంటే, పంతొమ్మిది వందల తొంభై నాటి కర్ణాటక సవరణ చట్టం అమల్లోకి వచ్చిన తరువాత వీలునామా లేకుండా మరణించిన ఒక వ్యక్తి యొక్క స్థిరాస్తి లేదా వ్యాపారంలో వాటా సెక్షన్ సిక్స్ ఏ ఉమ్మడి కుటుంబ సభ్యులకు లేదా సెక్షన్ సిక్స్ బి మహిళా సభ్యురాలు వారసులకు కింద ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వారసులకు సంక్రమించినప్పుడు ఆ వారసులలో ఒకరు తన వాటాను బదిలీ చేయాలని అంటే అమ్మాలని ప్రతిపాదించినట్లయితే మిగిలిన వారసులకు ఆ వాటాను కొనుగోలు చేసే ప్రాధాన్యత మొదటి ప్రాధాన్యత హక్కు ఉంటుంది. దీని ఉద్దేశం ఏమిటంటే ఆస్తిని బయట వ్యక్తులు కొనుగోలు చేయకుండా కుటుంబంలోని సభ్యులే కొనుగోలు చేసే మొదటి అవకాశాన్ని కల్పించడం. ఒక కుటుంబంలో తాతల నుంచి వచ్చిన భూమిని వారసులు పంచుకున్నారు అనుకుందాం. ఇప్పుడు ఆ వారసుల్లో ఒకరు తన వాటాను బయటికి బయట వ్యక్తికి అమ్మాలనుకున్నప్పుడు మిగిలిన వారసులు మొదటిగా ఆ వాటాను కొనుగోలు చేసే హక్కును కలిగి ఉంటారు. న్యాయశాస్త్రంలో దీనిని ప్రీఎంప్షన్ రైట్ లేదా రైట్ ఆఫ్ ఫస్ట్ రిఫ్యూజల్ అని అంటారు. ఈ నిబంధనకు సంబంధించి చివరగా సారాంశం ఏమిటంటే, సెక్షన్ సిక్స్ సిలో సిక్స్ సిక్స్ సిలోని సబ్ సెక్షన్ వన్ అనేది వారసత్వంగా సంక్రమించిన ఆస్తి కుటుంబ నియంత్రణలోనే ఉండేలా చూస్తుంది. ఒక వారసుడు తన వాటాను అమ్మాలని నిర్ణయించుకుంటే కుటుంబంలోని ఇతర వారసులకే దాన్ని కొనుగోలు చేసే మొదటి ప్రాధాన్యత ఉంటుంది. హిందూ హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని కర్ణాటక రాష్ట్ర సవరణ గురించి మనం తెలుసుకుంటున్నాం. సెక్షన్ సిక్స్ సి ఆస్తిని పొందే ప్రాధాన్యత హక్కులోని చివరి క్లాజులు క్లాజ్ టూ మరియు క్లాజ్ త్రీతో పాటు కోర్టు నిర్వచనం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సెక్షన్ సిక్స్ సిక్స్ సిలోని క్లాజ్ టూ ఆస్తి విలువ నిర్ణయానికి సంబంధించింది. సెక్షన్ సిక్స్ సిలోని సబ్ సెక్షన్ టూ ఆస్తిని కొనుగోలు చేసేటప్పుడు ధర ఎలా నిర్ణయించబడుతుందో వివరిస్తుంది. The consideration for which any interest in the property of the deceased may be transferred under subsection one shall, in the absence of any agreement between the parties, be determined by the court on application being made to it in this behalf, and if any person proposing to acquire the interest is not willing to acquire it for the consideration so determined, such person shall be liable to pay all costs or incidental to the application. Subsection one ప్రకారం వారసులు ఆస్తి వాటాను బదిలీ చేయాలనుకున్నప్పుడు వారసులు వారసుల మధ్య ఒప్పందం లేకపోతే కోర్టు ఆ వాటా యొక్క ధరను లేదా ప్రతిఫలాన్ని నిర్ణయిస్తుంది. కోర్టు నిర్ణయించిన ధరకు ఆ వాటాను కొనుగోలు చేయడానికి ప్రతిపాదించిన వారసుడు సిద్ధంగా లేకపోతే ఆ వారసుడు కోర్టుకు చేసిన దరఖాస్తుకు సంబంధించిన అన్ని ఖర్చులను భరించడానికి బాధ్యత వహిస్తాడు. ఇది కోర్టు సమయాన్ని వృధా చేయకుండా ఆపడానికి మరియు వారసులకు అసంబంధమైన వివాదాల్లోకి వెళ్లకుండా నియంత్రించడానికి ఉద్దేశించిన నిబంధన.
ఇప్పుడు సెక్షన్ సిక్స్ సిలోని సబ్ సెక్షన్ త్రీ, అత్యధిక ధర పలికిన వారికే ప్రాధాన్యత. సెక్షన్ సిక్స్ సిలోని సబ్ సెక్షన్ త్రీ అనే అనేది అనేక మంది వారసులు కొనుగోలుకు ముందుకు వస్తే ఎలా నిర్ణయించాలో వివరిస్తుంది. If there are two or more heirs proposing to acquire any interest under this section, that heir who offers the highest consideration for the transfer shall be preferred. ఒకే వాటాను ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వారసులు కొనుగోలు చేయాలని ప్రతిపాదించినట్లయితే ఆ బదిలీకి ఎక్కువ ధరను ముందుగా అందించే వారసుడికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఇది ఆస్తిని కుటుంబంలోనే ఉంచడానికి సహాయపడుతుంది, అదే సమయంలో న్యాయమైన ధర లభించేలా చూస్తుంది. ఇక్కడ కుటుంబ సభ్యుల మధ్య అంతర్గత వేలం జరుగుతుంది. ఇప్పుడు కోర్టు నిర్వచనం అంటే ఏంటి? సెక్షన్ సిక్స్ సి యొక్క వివరణ ఈ సందర్భంలో కోర్టు అంటే ఏంటో స్పష్టం చేస్తుంది. In this section, court means the court within the limits of whose jurisdiction the immovable property is situated or the business is carried on, and includes any other court which the state government may by notification in the official gazette specify in this behalf. Court అంటే సాధారణంగా స్థిరాస్తి లేదా వ్యాపారం ఎక్కడ ఉందో ఆ పరిధిలో ఉన్న కోర్టు, లేదా రాష్ట్ర ప్రభుత్వం అధికారిక గ్యాజెట్లో నోటిఫై చేసిన ఏ ఇతర కోర్టు అయినా ఈ సెక్షన్ కింద కోర్టు అవుతుంది. ఈ నిబంధనకు సంబంధించి చివరగా పూర్తి సారాంశం ఏమిటంటే, సెక్షన్ సిక్స్ సి అనేది వారసత్వ ఆస్తిని కుటుంబంలోనే ఉంచడానికి ఒక చట్టపరమైన యంత్రాంగాన్ని అందిస్తుంది అందిస్తుంది. ఇది ధర విషయంలో వివాదం వస్తే కోర్టు జోక్యాన్ని మరియు అనేక మంది వారసులు కొనుగోలుకు ముందుకు వస్తే ఎక్కువ ధర పలికిన వారికి ప్రాధాన్యతని కల్పిస్తుంది.